ఓం మహాగణపతే నమః. మే ఇరవై ఐదవ తేదీ నుంచి మే ముప్పై ఒకటో తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో కుజుడు కర్కటక రాశిలోను, శుక్రుడు మేషరాశిలోను, అదేవిధంగా రాహువు కుంభరాశిలోను, తర్వాత రవి వచ్చేసి మనకు వృషభ రాశిలోను, బుధుడు కూడా వృషభ రాశిలోనే, ఇక గురువు వచ్చేసి మిథున రాశిలోను, ఇక శని మీన రాశిలోను, కేతు సింహరాశిలోను సంచారం చేస్తున్నాయి. ఇక చంద్రుడి యొక్క సంచారం కనుక ఈ వారంలో ఒకసారి చూసినట్టయితే చంద్రుడు మేష, వృషభ, మిథున, కర్కటక రాశుల్లో సంచరిస్తున్నాడు. అదేవిధంగా అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచార సంచారం అనేది ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనం రాశి ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో చూసినట్టయితే, ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే కుంభరాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ వారంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము, సోమవారం చాలా చక్కగా ఉంటుంది, ఎనర్జెటిక్గా ఉంటారు, దగ్గరి ప్రయాణాలు కనిపిస్తున్నాయి, సోదరి సోదరుమణులతో ఆనందంగా ఉండడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. షేర్ మార్కెట్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటా ఉన్నాయి, ధైర్యంగా ఉంటారు, కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది, తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఇక మంగళవారం, బుధవారం కనుక చూసుకున్నట్టయితే పనులు కాస్త నెమ్మదిగా జరుగుతాయి, మిస్అండర్స్టాండింగ్స్ దూరంగా ఉండండి, గొడవలకు దూరంగా ఉండండి, తద్వారా మంచి ఫలితాలు ఈ రెండు రోజుల్లో మీకు ఉంటాయి. బ్యాలెన్స్ లూజ్ కాకుండా ఉండండి. ముఖ్యంగా చూసినట్టయితే ఖర్చులు కూడా ఈ రెండు రోజుల్లో ఉన్నాయి కాబట్టి ఖర్చుల విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక గురువారం, శుక్రవారం కనుక చూసినట్టయితే ఈ రెండు రోజులు ముఖ్యంగా వృత్తిలో ఫోకస్ పెట్టండి, తద్వారా మంచి ఫలితాలను పొందుతారు. వృత్తిలో ఫోకస్ పెట్టకపోవడం వల్ల ఇబ్బందులు తలె తలెత్తేటటువంటి అవకాశాలు మనకి గురువారం, శుక్రవారం కనిపిస్తున్నాయి. ఈ రెండు రోజులు సంతానంతో సమయాన్ని వెచ్చించే ప్రయత్నం చేయండి, తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ప్రేమ వ్యవహారాలు అంతగా అనుకూలంగా కనిపిస్తు కనిపిస్తలేవు. అదేవిధంగా షేర్ మార్కెట్లు, ఇన్వెస్ట్మెంట్స్ వల్ల కూడా అంతగా అనుకూలంగా కూడా మనకి ఈ రెండు రోజుల్లో రెండు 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 రోజుల్లో కనిపిస్తలేవు. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. వృధా ఖర్చు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి, ఆ విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక శనివారం కనుక చూసినట్టయితే మళ్ళీ మీకు శనివారం చాలా చక్కటి ఫలితాలే కుంభరాశి వారికి అధికంగా గోచరిస్తున్నాయి. అనుకునేటువంటి పనులు చేయగలుగుతారు. ఆరోగ్యం బాగుంటుంది. లీగల్ కోర్టు వ్యవహారాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. వృత్తి విషయంలో కూడా చాలా చక్కటి ఫలితాలు మనకు శనివారాన్ని శనివారంలో ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారము, సోమవారము, అదేవిధంగా శనివారం ఈ మూడు రోజులు ఈ రాశి వారికి ఈ వారంలో అనుకూలమైనటువంటి రోజులుగా మనం చెప్పవచ్చు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా హనుమంతుని పూజించండి. మంగళవారము ఆలయ సందర్శనలు చేసుకోండి, తద్వారా చక్కటి ఫలితాలు అనేవి ఈ వారంలో మీరు పొందగలుగుతారు.